హలో ఎవ్రీవన్, మనం ఈరోజు ఈ వీడియోలో కొణిజేటి రోశయ్య గారి గురించి విందాం. రోశయ్య గారు పంతొమ్మిది వందల ముప్పై మూడు జూలై నాలుగున జన్మించారు. తను భారతదేశానికి చెందిన రాజకీయ నాయకుడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్థిక మంత్రిగా ఏడు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టి రికార్డు సృష్టించారు. రోశయ్య గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలకు గవర్నర్గా పనిచేశారు. కొణిజేటి రోశయ్య గారు పంతొమ్మిది వందల ముప్పై మూడు జూలై నాలుగున అద్దమ్మ సుబ్బయ్య దంపతులకు జన్మించారు. వాణిజ్య శాస్త్రంలో డిగ్రీ పూర్తి చేసి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో తొలిసారిగా శాసన మండలికి ఎన్నికయ్యారు. కొణిజేటి రోశయ్య గారు అనారోగ్యంతో రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ నాలుగున హైదరాబాద్లో మరణించారు. గుంటూరు జిల్లాలోని హిందూ కళాశాలలో కామర్స్ విద్యను పూర్తి చేశారు. తను భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ తరపున పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, డెబ్బై నాలుగు, ఎనభై సంవత్సరాల్లో శాసన మండలి సభ్యుడిగా ఎన్నికయ్యారు. తొలిసారిగా మర్రి చెన్నారెడ్డి గారి ప్రభుత్వంలో రోడ్లు రహదారులు శాఖ, రవాణా శాఖ మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత అనేక సార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రుల మంత్రివర్గంలో పలు కీలకమైన శాఖలను నిర్వహించారు. రెండు వేల నాలుగు తొమ్మిది కాలంలో పన్నెండవ శాసనసభకు చీరాల నియోజకవర్గం నుంచి ఎన్నికయ్యారు. రెండు వేల తొమ్మిది సంవత్సరంలో ముందు ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయకుండా శాసన మండలి సభ్యుడిగా ఎన్నికైనారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి మండలిలో సుదీర్ఘ కాలంగా పనిచేసిన అనుభవం ఉన్న రోశయ్య గారు రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ మూడు నుంచి రెండు వేల పది నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలను నిర్వహించారు. రెండు వేల పదకొండు ఆగస్టు ముప్పై ఒకటిన తమిళనాడు రాష్ట్ర గవర్నర్గా ప్రమాణ స్వీకారం చేశారు. రెండు వేల పదహారు ఆగస్టు ముప్పై వరకు తమిళనాడు గవర్నర్గా తన సేవలను అందించారు. రోశయ్య గారి గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Please subscribe our channel. Thanks for watching.